అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. వీడియోలోకి వెళ్ళే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి. వైసీపీ ఎంపీ అలాగే ఎక్స్ సీఎం jaganmohanreddy గారి తమ్ముడు, అలాగే వివేక గొడ్డలి పోటు కేసులో దేశవ్యాప్తంగా తెలిసినటువంటి వ్యక్తి వైఎస్ అవినాష్ రెడ్డి పార్లమెంటులో ఒక ప్రశ్న ఆశ్చర్యం కలిగించే విధంగా ఆయన ప్రశ్న వేశాడు. పార్లమెంటుకు వెళ్లే ముందు వాళ్ళు ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
బడ్జెట్ ఏంటి సార్? ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా ఇచ్చే అవకాశం ఉంది ఏమన్నా అడుగుతున్నారా మీరు?
గట్టిగా అడుగుతా ఉన్నాము. మా సైడ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి కావాల్సిన అన్ని నిధుల పైన గట్టిగా మేము డిబేట్ లో పాల్గొంటున్నాం.
ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ఎంపీలు రాష్ట్రానికి రావాల్సిన నిధులు అలాగే బడ్జెట్లో గట్టిగా పోరాడతామనేసి ఎంపీలు చెప్పుకొచ్చారు. కాకపోతే దీనికి ధీటుగా కొంచెం డిఫరెంట్గా మాట్లాడదాం అనుకున్నాడో ఏమో అవినాష్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్రంలో మటన్ కంటే నాటుకోళ్ళు రేట్లు, అదే నాటుకోడి చికెన్ రేట్లు ఎక్కువ ఉన్నాయనేసి ఆయన పార్లమెంట్లో ఒక ప్రశ్న ఆశ్చర్యం కలిగించింది పార్లమెంట్లో ఉన్నటువంటి మిగతా సభ్యులకు కూడా అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రానికి రావాల్సిన నిధులు అలాగే ప్రాజెక్టుల గురించి మాట్లాడుకోకుండా ఈయన ఈ చికెన్ రేటు ఎక్కువ ఉందనేసి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి కౌంటర్గా కేంద్ర పశు సంవర్ధక శాఖ మంత్రి rajivranjansing గారు ఒక లిఖిత పూర్వకంగా ఆయన ఒక ప్రెస్ నోట్ వదిలేసి ఆంధ్ర రాష్ట్రంలో మటన్ 900 పైగా ఉంది, అలాగే చికెన్ నాటుకోడి చికెన్ 450 నుంచి 500 రేటు ఉంది, మీరు అడిగిన ప్రశ్నే లాజిక్కే సరిగ్గా లేదు అనేసి ఆయనకి సమాధానము లిఖిత పూర్వకంగా ఇచ్చాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే కూడా ఈ సమస్యలను పక్కన పెట్టి ఈ విధంగా ఈయన అడగడం ఏందనేసి రాష్ట్ర పరువు పోయిందని కూడా కొంతమంది సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్సీ అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు కూడా మండలిలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేలకి ఒక రకమైన టీ ఇస్తున్నారు, అలాగే ఎమ్మెల్సీలకు ఒక రకమైన టీ ఇస్తున్నారు, ఇక్కడే చాలా వ్యత్యాసం ఉందనేసి అన్ని సమస్యలు రాష్ట్రంలో ఉన్నా కూడా కేవలం ఇలాంటి సమస్యల మీద వీరు మాట్లాడడము అది వైసీపీ పార్టీకే తగుననేసి కూటమి నాయకులు చెప్తూ నిన్న జరిగినటువంటి ఎంపీ parlament సమావేశాల్లో ఎంపీ మాట్లాడినటువంటి మాటలు పెద్ద చర్చనీయాంశంగా మారినాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారనేసి కూటమి నాయకులు చెబుతూ వస్తున్నారు. ఈ విధమైన సిల్లి సిల్లి క్వశ్చన్లు శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, అలాగే పార్లమెంట్లో కావచ్చు, ఈ విధమైనటువంటి క్వశ్చన్లు వేసి రాష్ట్ర పరువు పోగొట్టొద్దండి అనేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెబుతూ వస్తున్నారు. అలాగే చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద పోరాడండి, కానీ ఇటువంటి సమస్యల మీద దీనివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు అనేసి చాలా మంది నాయకులు చెప్పుకొచ్చారు. Thank you.